ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి మీరు ఇందాక అన్నట్టుగా 16 ఎన్నికలు జరిగినాయి.
సార్.
అక్కడ ఆంధ్రప్రదేశ్లో 2902 మంది ఎమ్మెల్యేలు అయ్యారు.
సార్.
తెలంగాణలో 1743 మంది ఎమ్మెల్యేలు అయితే జనాభా దామాషాలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కమ్మారెడ్డి కులాలకు సంబంధించి 1207 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అదే తెలంగాణలోకి వచ్చేటప్పటికి ఈ రెండు కులాలతో పాటు వెలమ సామాజిక వర్గం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ వెలమ సామాజిక వర్గం నుంచి కూడా మనకి దాదాపుగా 798 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే ఇదే లెక్కన మనం ఈ రోజున బీసీల పరిస్థితి చూస్తే బీసీల జనాభా ఎంత ఉందో నాలుగో వంతు కూడా బీసీలు ఎమ్మెల్యేలు కాల. అక్కడ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలంగాణలో కానీ.
తెలంగాణ.
మనకి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో కేవలం 279 మంది బీసీ ఎమ్మెల్యేలే అయ్యారు. అదే ఆంధ్రప్రదేశ్లో 498 బీసీ ఎమ్మెల్యేలు అయ్యారు.